భారత రాజ్యాంగం గిరిజనులకు ఇచ్చిన హక్కులను బీజేపీ ప్రభుత్వం కాలరాస్తుందని తుడుం దెబ్బ రాష్ట్ర నాయకులు ఆలేం కోటి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆయన పువర్తి గ్రామంలో మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
అలాగే రాజా గారిని బూటకపు ఎన్కౌంటర్లో గత సంవత్సరం 18 తారీఖున మరి చంపేయడం అనేది జరిగింది. బూటకపు ఎన్కౌంటర్. దీన్ని ఆదివాసీ సమాజం మొత్తం కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఆదివాసీ సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. ఈ యొక్క మరి కుట్ర వెనకాల మొత్తం కూడా అమిత్ షా కావచ్చు, మోడీ కావచ్చు, అట్లనే జిందాల్ కంపెనీ కావచ్చు, అంబానీ కావచ్చు, ఆదాని కావచ్చు, రకరకాల మొత్తం కూడా ఇక్కడ ప్రయత్నాలు ఉన్నాయి. దాంట్లో భాగంగానే జరిగింది. అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఆర్టికల్ 21 ప్రకారంగా మొత్తం కూడా ఎవరైనా బతకొచ్చు, ఏ రకంగా జీవించవచ్చు. సరే, నీకు చట్టమే ఉంది కదా, నీకు చట్టం ఉన్నప్పుడు ఆ చట్ట ప్రకారంగా అరెస్ట్ చేసి నువ్వు జైల్లో పెట్టు, లేకపోతే విచారణ చెయ్యి. ఏ రకంగా చేస్తున్నావు? ఇది కేవలం మొత్తం కూడా అంటే మార్చి 31 కల్లా మొత్తం కూడా నక్సలైట్ లేకుండా చేస్తున్నట్టు. ఓకే, మేము కాదనట్లేదు. ఈ నక్సలైట్లు అంటే ఎందుకు ఉద్భవించిండ్రు? భూమి కోసం, భుక్తి కోసమే కదా దున్నేవానికి మొత్తం కూడా కావాలని ఇచ్చింది. మరి దాని మీద మొత్తం కూడా ఇప్పుడు నువ్వు ఒక టార్గెట్ పెట్టుకున్నావు. మరి ఎందుకు జీవో నెంబర్ 3 మీద ఎందుకు టార్గెట్ పెట్టుకోలేదు? ఎందుకు నిరుద్యోగం మీద టార్గెట్ పెట్టుకోలేదు? ఎందుకు 107 మీద టార్గెట్ పెట్టుకోలేదు? ఎందుకు ఈ పేదరికం మీద టార్గెట్ పెట్టుకోలేదు? కేవలం మొత్తం కూడా ప్రజాస్వామిక గొంతులు నొక్కటం కోసం ఈ టార్గెట్ పెట్టుకోవడం కరెక్ట్ అంటున్నా. మీ అవినీతి పరులు మొత్తం కూడా ఎంతమంది ఉంటారు? మినిస్టర్లు చాలా మంది ఉంటారు కదా. మరి వాళ్ళ మీద మొత్తం కూడా అవినీతి మొత్తం కూడా చేస్తున్న వాళ్ళు ఏడ జైలుకు పోయిండ్రు? ఏం చేస్తుండ్రు? ఇది కేవలం మొత్తం కూడా ఆదివాసీల మీద జరిగే దాడి. ఈ దాడిని మేము ఎట్టి పరిస్థితుల్లో సహించం. ఇప్పుడే కాదు, గతం నుంచి బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి మేము కొట్లాడుకుంటూ వస్తున్నాం. ఆ హక్కులు మాకు వచ్చినాయి. ఆ చట్టాన్ని అమలు చేయమని కోరుతున్నాం. దీనికోసం రూపం మారుతుంది తప్ప ఈ ఆఖరి కేకలు ఉన్నంతసేపు ఎప్పుడు కూడా పోరాటం ఆగదని ఈ సందర్భంగా మోడీని, అమిత్ షాని హెచ్చరిస్తున్నాం. మాకు మా యూట్యూబ్ కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు కావచ్చు, మా మిత్రులు వచ్చిండ్రు. దీని ద్వారా మొత్తం కూడా అంటే ప్రజలకు తెలియజేయాలి, తర్వాత ప్రభుత్వానికి గుర్తు చేసేది ఏమనగా అంటే ఇక్కడ మడ్డి భీక్మ కార్యక్రమం ఈరోజు దినాలు జరుగుతున్నాయి. ఈ దినాల కోసం మేము తెలంగాణ రాష్ట్రం నుంచి జరిగింది వచ్చినాం. అందరం కూడా మా యొక్క ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే లాయర్లు కావచ్చు, లేకపోతే వివిధ సంఘాలకు సంబంధించిన అందరూ కూడా రావడం జరిగింది. కానీ ఇది బూటకపు ఎన్కౌంటర్. అక్కడ పట్టుకున్నారు, పట్టుకొని కాల్చి చంపినారు. విచారణ చేయొచ్చు, జైల్లో పెట్టొచ్చు, తర్వాత వాళ్ళు కోర్టు ద్వారా మొత్తం బయటకు వస్తారు. ఇది కాకుండా మొత్తం కూడా ఒక టార్గెట్ పెట్టు, కగారు అనే టార్గెట్ పెట్టుకొని మరి చంపడం అనేది కరెక్ట్ కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు కగారు లేకనే మొత్తం కూడా నీ కార్పొరేట్ని మొత్తం కూడా కగారు పెట్టుకో, అట్లనే నిరుద్యోగాన్ని కగారు పెట్టుకో.
లేకపోతే ఆ ఉద్యోగాలకు మొత్తం కూడా ఇది కగారు పెట్టుకో, 1 ఆఫ్ 70 కగారు పెట్టుకో, అటవీ హక్కుల చట్టం 2005 ఉన్నది, 6 ఉన్నది కదా, దానికి కగారు పెట్టుకో. మరి ఏ రకం చేత కాక మొత్తం కూడా ఇలాంటి డైవర్ట్ చేసేసుకుంటా ఇది మొత్తం కూడా కేవలం బహుళ జాతి కంపెనీలకి అందాని ఆవానికి మొత్తం కూడా కట్టబెట్టడం కోసం పెద్ద పెద్ద రోడ్లు వేసుకొని మరి ఆదివాసులను చంపుతుండ్రు. ఇది న్యాయమా అడుగుతున్నాం, న్యాయమా అడుగుతున్నాం. మేము ఉట్టిగా రాలే, నీ భిక్షతో రాలే, నీ భిక్షతో రాలే. మోడీ దయ వల్ల కాదు మేము వచ్చింది, తర్వాత అమిత్ షా దయ వల్ల కాదు, సోనియా గాంధీ దయ వల్ల కాదు, లేకపోతే ఇంకో రేవంత్ రెడ్డి దయ వల్ల కాదు. మేము కష్టపడి మొత్తం కొట్లాడి మొత్తం హక్కులు తెచ్చుకున్నాం బ్రిటిష్ గవర్నమెంట్ కాంచెల్లి. ఇప్పటి నుంచి కాదు, మాకు 2017 కాంచెల్లి మాకు హక్కులు ఉన్నాయి. ఆ హక్కులు మొత్తం తుంగలో తొక్కుకుంటూ మొత్తం భారత రాజ్యాంగంలో 1950 జనవరి 26లో మొత్తం దాన్ని పొందుపరిస్తే మమ్మల్ని చంపుకుంటూ పోతుండ్రు. మీకేంటి ఇక్కడ క్యాంపులు ఎందుకు? మీ ఏరియాలకు మేము వచ్చినామా, మా ఏరియాలకు మేము వస్తుండ్రా? ఎంతమంది మొత్తం కూడా ఆడపిల్లలు మొత్తం కూడా బాధపడుతుండ్రు, తల్లి ఎంత బాధపడుతుంది అంటే మాట్లాడితే అర్బన్ నక్సలైట్ అంటారు, మాట్లాడితే జైల్లో పెడతారు. మీ చేతుల్లో ఏమదా? ఈ భారత రాజ్యాంగం మొత్తం కూడా మాకు నిర్మించబడదు. ఐదు ఆరు షెడ్యూలు మాకు లేవు హక్కులు. మీరు ఎవరు ఇక్కడ పీసా చట్టం లేకుండా ఇక్కడ క్యాంపులు పెట్టడానికి, ఎవరు మొత్తం కూడా ఇక్కడ మొత్తం భూములు తీసుకోవడానికి, ఈ ఎవరు మొత్తం కూడా ఇక్కడ మొత్తం ఖనిజాలు తవ్వడానికి ఏం హక్కులు ఉన్నాయి మీకు? సిగ్గు శరం ఉంటే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసింది కదా, ఆ ప్రమాణం చేసి మొత్తం కూడా పరిపాలన చేస్తున్నారు కదా, మీకు తెలవదా? అంటే మీ దోపిడీ, మీ పార్టీలకు మొత్తం కూడా లక్షల లక్షల కోట్లు మొత్తం ఇస్తే ఇట్లా ఆదివాసులను ఇబ్బంది పెడతారా? ఒక కన్న ప్రేమ తల్లిని మొత్తం కూడా చేస్తారా? ఇది రూపం మారుతుంది. హిడ్మాను పట్టుకొని మొత్తం ఇది చేస్తే ఆయన పెద్ద నాయకుడు అవుతాడు, ఎమ్మెల్యే పోటీ చేస్తే మినిస్టర్ అవుతాడు. కాబట్టి ఇట్లా కాకపోయినా అట్లా కాకపోయినా మొత్తం కూడా ఆయన పెద్ద నాయకుడు అవుతాడు కాబట్టి సమాధి చేసిండ్రు. తప్పు ఇది, రాజ్యాంగం ఉల్లంఘిస్తుండ్రు. ఎవడు మీకు చెప్పింది రాజ్యాంగంలో మొత్తం చంపమని? మీకు భారత రాజ్యాంగంలో మీకు హక్కు ఇచ్చిందా? మీరు ఎట్లా డెడ్ లైన్ పెడతారు? కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, ఏ రకం డెడ్ లైన్ పెడతారు? తిక్కలు తిక్కలు మొత్తం కూడా మొత్తం మాట్లాడుతున్న మినిస్టర్లు కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలు కావచ్చు, బీజేపీ వాళ్ళు, తప్పు ఇది. వాళ్ళ అమ్మ ఈ ఇంటికి వచ్చేసి వాళ్ళ అమ్మ చేతులు కడిగి ఇస్తరాకులు కడిగేసి మళ్ళీ 2 రోజులు మొత్తం కూడా ఆమె పేగు బంధం దింపేస్తారా? ఆ తల్లి ఎంత బాధపడుతుంది, ఆదివాసులు ఎంత బాధపడుతున్నాం. తప్పు చేస్తుండ్రు, ఇది కరెక్ట్ కాదు. రూపం అయితే దాగుతుంది, పోరాటం అయితే ఆగదు.